హాయ్ అండి. భాగాహారాలు యాక్చువల్గా మనం స్కూల్ డేస్లో ఈ భాగాహారాలు నేర్చుకుని ఉంటాం, కానీ క్లియర్గా మనకు క్లాసెస్లో అర్థం కాదు. ఇప్పుడు సింపుల్గా ఈ భాగాహారాలు ఎలా చేస్తారో కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకున్నాను. క్వశ్చన్ 1, 10ని 2తో భాగిద్దాం. ఎలానో ఫస్ట్ ఇక్కడ రాసుకుందాం. 10 2తో భాగిద్దాం. రెండకం వచ్చు కదా, ఈ రెండెక్కంతో ఈ 10ని భాగించాలి. అంటే సగం చేయాలన్నమాట. 10లో 2తోని 2 5ల 10 వచ్చింది కదండి, అయిపోయింది. ఇక్కడ 0 మనకు. అంటే 2తోని 10ని భాగిస్తే భాగాఫలం మనకు 5, శేషం 0. సో ఆన్సర్ 5 అనమాట. 2తో భాగిస్తే 10ని 5 అనమాట. అలాగే క్వశ్చన్ 2ను తీసుకుందాం. ఇక్కడ మనము 2ను 10ని భాగిస్తే 5 వచ్చింది, శేషం 0 వచ్చింది. కానీ ఇక్కడ శేషం 0 రాదు మనకు. చూద్దాం, 16ని 5తో భాగిద్దాం. 5 ఎక్కంతో 5 ఎక్కం వచ్చు కదా మనకు. 5 1 5, 5 2 10, 5 3 15. సో 5 3 15 రాసుకుందాం. 16కి వెళ్ళి 15 పోతే 1 ఉంటుంది, 1 ఉంటుంది. ఇక్కడ శేషం మనకు 1 వచ్చింది. ఇక్కడ భాగాఫలం మనకు 3 వచ్చింది. సో ఆన్సర్ 3 అనమాట. ఈ విధంగా మనకు కొద్దిగా లాజిక్తో ఆలోచిస్తే ఈజీగా అర్థం చేసుకోవచ్చు అనమాట. భాగాహారము అంటే ఏంటంటే ఏ అంకెతోనైతే ఇంకొక అంకెను భాగిస్తామో ఆ అంకెలో మనకు సగం రావాలన్నమాట. ఇప్పుడు 5తోని 16ను భాగిస్తే దీనిలో సగం ఎంతో ఇక్కడ రావాలన్నమాట. దాన్నే భాగాహారం. 148ని మనం తీసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్ థర్డ్ తీసుకొని 4తో భాగిద్దాం. 4 ఒకట్ల సారీ 4 3 12, 2 8, 4 ఏళ్ళ 28, శేషం 0. సో ఆన్సర్ is 37 అనమాట. సో ఈ విధంగా మనము చేసుకుంటే వెళ్ళిపోవాలన్నమాట. భాగాహారాలు చిన్న లాజిక్తో చేసుకుంటే ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు 274 తీసుకుందాము. 274ని 2తో భాగిద్దాం. 2 ఒకట్ల 2, 2 ముళ్ళ 6, 1 4, 2 ఏళ్ళ 14, సో ఆన్సర్ is 0 వచ్చిందిగా. భాగఫలం 137. సో ఈ విధంగా మనకు భాగాహారాలు సింపుల్గా చిన్న లాజిక్తో ఆలోచిస్తే, ఇంకొకటి ఎక్కాలు కూడా రావాలి. ముఖ్యంగా ఎక్కాలు వస్తే మనకు భాగాహారాలు ఈజీగా వచ్చేసాయి అన్నమాట. ఈ ఒక బండ గుర్తు పెట్టుకుంటే ఖచ్చితంగా అన్ని ఎక్కాలు కూడా వచ్చేస్తే మనకు భాగాహారాలు సింపుల్గా వస్తాయి అన్నమాట. Thank you అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.